సంభవించిన michaung తుఫాన్ సమయంలో ముందస్తు చర్యలు తీసుకోకపోవడం, సహాయక చర్యలు చేపట్టడంలో నెల్లూరు జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసిందన్నారు మంత్రి కాకాని గోవర్ధన్. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి మంత్రి హాజరై ఈ వివరాలు మాట్లాడారు. జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయడంతోనే ఎక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదని అన్నారు. ప్రజల సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరించే విధంగా పనిచేయాలని సభ్యులకు, అధికారులకు మంత్రి సూచించారు.
కానీ ప్రాణ నష్టం కానీ సంభవించలేదు. దానికి పూర్తిగా రేయింబగళ్ళు కష్టపడ్డటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కూడా కష్టపడ్డారు. అందరూ కష్టకాలంలో అండగా నిలిచి ఈరోజు ఎక్కడైనా చూడండి, ఈ జిల్లాకు సంబంధించి ఎక్కడన్నా అర్హత లేనటువంటి వాడు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నాకు ఇవ్వండి అని అడిగేవాడు ఎవడన్నా ఒకటి అరా ఉండవచ్చు తప్ప, ఎవడన్నా వెతికి ఏదన్నా ధర్నా చేయాలన్నా సరే వాళ్ళ ముఖం చూసేటువంటి పరిస్థితిలో రైతులు కానీ ప్రజలు కానీ లేరు. దాని అర్థం జిల్లాలో అన్ని రకాలైనటువంటి తుఫాను ముందు తీసుకోవాల్సినటువంటి ముందస్తు నష్ట నివారణ చర్యలు, ఆ తర్వాత తీసుకున్నటువంటి నష్టం జరిగినప్పుడు ఆ వివరాలు సేకరించి నష్టపరిహారం అందించడం కానీ అండగా నిలవడం కానీ అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం. దానికి సంబంధించి అధికారులు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే, విద్యుత్ సిబ్బంది పాపం చాలామంది మాకు కరెంట్ రాలేదని వాట్సాప్లో పోస్టింగ్లు పెట్టారు, రకరకాలైనటువంటివన్నీ మాట్లాడారు. 2-3 రోజులు నేనే వెళ్ళి చూశాను. వాళ్ళు పాపం వేళ్ళకి తిండి తినలేదు, నిద్ర లేదు, తిండి తిప్పలు మానేసి నిద్రాహారాలు మానేసి ప్రాణాలకు తెగించి అన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యుత్ శాఖ సిబ్బంది 5 రోజుల లోపల పూర్తిగా దాదాపుగా కరెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. ప్రత్యేకించి చిన్న స్థాయి విద్యుత్ శాఖ సిబ్బంది దగ్గర నుంచి, జేఎల్ఎం దగ్గర నుంచి ఉన్నటువంటి ఎనర్జీ అసిస్టెంట్ దగ్గర నుంచి అందరికీ మనం నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంభవించలేదు. దానికి పూర్తిగా రేయింబగళ్ళు కష్టపడ్డటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కూడా కష్టపడ్డారు. అందరూ కష్టకాలంలో అండగా నిలిచి ఈరోజు ఎక్కడైనా చూడండి, ఈ జిల్లాకు సంబంధించి ఎక్కడన్నా అర్హత లేనటువంటి వాడు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నాకు ఇవ్వండి అని అడిగేవాడు ఎవడన్నా ఒకటి అరా ఉండవచ్చు తప్ప, ఎవడన్నా వెతికి ఏదన్నా ధర్నా చేయాలన్నా సరే వాళ్ళ ముఖం చూసేటువంటి పరిస్థితిలో రైతులు కానీ ప్రజలు కానీ లేరు. దాని అర్థం జిల్లాలో అన్ని రకాలైనటువంటి తుఫాను ముందు తీసుకోవాల్సినటువంటి ముందస్తు నష్ట నివారణ చర్యలు, ఆ తర్వాత తీసుకున్నటువంటి నష్టం జరిగి.